ఇక ఆంధ్రజ్యోతి, ఇది కూడా కమ్మ సామాజిక వర్గం పత్రికనే. ఇదైతే నెరి అధ్వానంగా దిగజారిపోయింది. చాట్ జీపీటీ దాని రేటింగ్ను మొత్తం, అంటే ఇది ఈ పత్రిక అసలు పనికే రాదనేటువంటి స్థాయిలోకి తీసుకొచ్చింది.
ఎస్.
ఆంధ్రజ్యోతి దినపత్రికకు చాట్ జీపీటీ ఇచ్చినటువంటి రేటింగ్ టూ రేటింగ్ ఇచ్చింది అంతే. దీంట్లో రాజకీయ విమర్శలు, పార్టీ యాంగిల్ మాత్రమే ఉన్నాయి. ఇక బీసీ దళిత ప్రస్తావన చాలా తక్కువ, బీసీల గురించి దళితుల గురించి చాలా తక్కువ మాట్లాడుతూ ఉందట ఆంధ్రజ్యోతి. ఎలైటు రాజకీయ కేంద్రీకరణ అంటే అగ్రవర్ణాలనే కేంద్రీకృతంగా అగ్రవర్ణాల చుట్టే ఈ పత్రిక వార్తలు తిరిగినాయట ఇవాళ. ఇక ఫ్రంట్ పేజ్ ఎట్లుందంటే రాజకీయ విమర్శ, పార్టీ ఆధారిత కథనాలు అంతే. ఫ్రంట్ పేజ్ అంతా రాజకీయ విమర్శ లేదంటే పార్టీ ఆధారిత కథనాలు మాత్రమే ఉన్నాయి, సామాజిక అంశాలు ఇవన్నీ ఏమీ లేవు. ఇక ఇక సామాజిక వర్గాల స్పష్టత తక్కువ. ఇక వర్గాల అంచనా చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మాత్రమే స్పేస్ ఇచ్చింది. ఓసీ పొలిటికల్ ఎలైట్, ఓసీలకు అంటే అగ్రవర్ణాలకు, అగ్రవర్ణాల్లో ఉన్నట్టు అగ్రవర్ణాల్లో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే అందరి ఉండే ఓన్లీ రెడ్లు వెలమలే, రెడ్లు వెలమలే, బ్రాహ్మణుల సోదరులే లేవు, వైశ్యులే లేవు.
ఎస్
సో వాళ్ళు ఫ్యూచర్లో ఎట్లయినా మనతో కలిసి రావాల్సిందే, వాళ్ళ షేర్ వాళ్ళకి మనం పంచాల్సిందే అది.
ఎస్ ప్రయాణం చేస్తారు చేస్తారు ప్రయాణం
కానీ ఇక్కడ ఓసీ పొలిటికల్ ఎలైట్ వర్గానికి అప్పర్ క్యాస్ట్కు కమ్మ వెలమ రెడ్లకు వీళ్ళకు మాత్రం డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం స్పేస్ ఇచ్చిందట ఆంధ్రజ్యోతి. వాడిన పదాలు విఫలం, ప్రశ్న, ఆరోపణ అనేటువంటి ఇక ఈమె మనసులున్నది చెప్పేసింది అనుకోరాదు.
కక్కేసింది.
అంటే ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రికను చూడడం కూడా దాదాపు వేస్ట్, అన్ని పత్రికల కంటే దిగజారిపోయినటువంటి పత్రికగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపీటీ చెప్తున్నటువంటి మాట.